Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీజే సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర అయిన సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ డీజే సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. డీజే మిత్రుల కోసం మా వీడియోలు ప్రతిసారి ఫ్రీగానే చేయడం జరుగుతుంది. కానీ డీజే మిత్రులు మా వీడియోస్ని లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే, మా వీడియో షేర్ చేయట్లే. ప్లీజ్ రిక్వెస్ట్, మా వీడియో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మా డీజే మిత్రుల కోసం అందించడం జరుగుతుంది. అయితే ఒక డీజే సెట్ ఓనర్ ఏమేమి వస్తువులు ఇస్తున్నారనే ఒక లిస్ట్ రూపంలో మేము ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి. ఆర్సీఎఫ్ బేస్లు వన్ థౌసండ్ వాట్స్ రెండు, ఔజా త్రీ హండ్రెడ్ వాట్స్ డ్యూవల్ టాప్లు రెండు, ఔజా టెక్నో టెక్నో ఫోర్ యాంప్లిఫైర్ ఒకటి, N X audio cross over two zero three ఒకటి, studio master eight two five mixer ఒకటి, ఔజా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ హెచ్ఎఫ్లు రెండు, hit pro seven hundred fifty హెచ్ఎఫ్లు రెండు, ఔజా నెట్వర్క్ రెండు విత్ ఆల్ కేబుల్ ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి ఒక లక్ష నలభై వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ చేస్తా చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి phone number six three zero nine one double eight four zero six. Owner గారి విలేజ్ నాగునూరు, మండల్ సారంగపూర్, జిల్లా జగిత్యాల. ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే వెళ్ళి చెక్ చేసి ఆ డీజే తీసుకోగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.